టీ20 వరల్డ్ కప్ 2026 ప్రారంభానికి ముందే భారత్, పాకిస్థాన్ జట్ల మధ్య నెలకొన్న బాయ్కాట్ వివాదం ఇప్పుడు పతాక స్థాయికి చేరింది. ఫిబ్రవరి 15 కొలంబో వేదికగా జరగాల్సిన లీగ్ మ్యాచ్ను ఆడబోమని పాకిస్థాన్ తెగేసి చెప్పడంతో ఐసీసీ డైలమాలో పడింది. అయితే అసలు ట్విస్ట్ ఇక్కడ లేదు. ఒకవేళ సెమీఫైనల్ లేదా ఫైనల్లో ఈ రెండు జట్లు తలపడాల్సి వస్తే పరిస్థితి ఏంటి? ఈ ప్రశ్నకు పాక్ కెప్టెన్ సల్మాన్ అలీ ఆగా ఎట్టకేలకు స్పందించారు. గురువారం జరిగిన కెప్టెన్ల మీడియా సమావేశంలో పాక్ కెప్టెన్ సల్మాన్ అలీ ఆగాకు ఒక ఆసక్తికరమైన ప్రశ్న ఎదురైంది. లీగ్ మ్యాచ్ను బహిష్కరిస్తున్నారు సరే, ఒకవేళ సెమీఫైనల్ లేదా ఫైనల్లో భారత్తో తలపడాల్సి వస్తే పాక్ వైఖరి ఏంటి అని విలేకరులు ప్రశ్నించారు. దీనికి ఆగా స్పందిస్తూ, భారత్తో ఆడటం అనేది మా ఆటగాళ్ల చేతుల్లో లేదు. ఇది పూర్తిగా మా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఒకవేళ నాకౌట్ దశలో సెమీస్ లేదా ఫైనల్లో భారత్తో ఎదురైతే అప్పుడు కూడా మేము మా ప్రభుత్వం నుంచి సలహా తీసుకుంటాం. వారు ఆడమంటే ఆడతాం, లేదంటే లేదు అని స్పష్టం చేశారు. అంటే నాకౌట్ మ్యాచ్ల విషయంలో కూడా పాక్ వెనక్కి తగ్గే అవకాశం ఉండదని ఆయన మాటల ద్వారా అర్థమవుతుంది. అసలు ఈ గొడవంతా బంగ్లాదేశ్ జట్టుతో మొదలైంది. భద్రతా కారణాల దృష్ట్యా బంగ్లాదేశ్ను వరల్డ్ కప్ నుంచి తప్పించి వారి స్థానంలో స్కాట్లాండ్ను ఐసీసీ చేర్చింది. బంగ్లాదేశ్కు మద్దతుగా నిలిచిన ఏకైక దేశం పాకిస్థాన్. అందుకే భారత్తో ఫిబ్రవరి 15 జరగాల్సిన మ్యాచ్ను బహిష్కరిస్తున్నట్లు ప్రకటించింది. పాకిస్థాన్ బహిష్కరణ నిర్ణయంపై టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ చాలా కూల్గా సమాధానమిచ్చారు. మమ్మల్ని అడిగితే మేము ఆడటానికి ఎప్పుడూ సిద్ధమే. భారత్ ఎప్పుడూ నో చెప్పలేదు. నిరాకరించింది పాకిస్థానే. మా షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరి 12న మ్యాచ్ ముగిశాక మేము నేరుగా కొలంబోకు ప్రయాణమవుతాం. ఐసీసీ నిర్ణయించిన వేదికపై మేము ఉండబోతున్నాం. భారత్ పాక్ మ్యాచ్ అంటే ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులు ఎదురు చూస్తారు. ఈ మ్యాచ్ జరగకపోతే కేవలం అభిమానులకే కాదు, ఐసీసీకి కూడా వందల కోట్ల ఆదాయం గండిపడుతుంది. పాక్ కెప్టెన్ సల్మాన్ ఆగా మాటలు చూస్తుంటే వారు కేవలం రాజకీయ కారణాలతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు కనిపిస్తుంది.